హాయ్ అండి. పాపం ఎంత తెలుగుదేశం వాళ్ళు ఎంత అమాయకులు, ఎంత అసలు ప్రజలను ఎంత ప్రేమించేవాళ్ళు, పీడించేవాళ్ళు అంటలేదు నేను, ప్రే ప్రే ప్రేమించేవాళ్ళు. అసలు వాళ్ళకి తరతమ భేద భేదాలు లేకుండా ఎంత చక్కటి సేవ చేస్తారో, ఎంతంత సేవలు అందిస్తారో, పథకాలు అందిస్తారో జన్మభూమి వీటి కమిటీల వాళ్ళ ద్వారా మనం చక్కగా తెలుసుకున్నాం. కానీ ఏంటంటే ఇప్పుడు మేజర్గా రెండు నేరాలు జరిగినాయి. ఒకటి వాళ్ళు చెప్పిన వాళ్ళు అన్నట్టుగానే కోడికత్తి అన్నారు, తర్వాత రెండోది గులకరాయి. ఇవన్నీ అంటే ఎదటి వాళ్ళ ప్రాణాలు అంత మనకి చాలా ఈజీగా కనిపిస్తాయి. మన ప్రాణాలు మాత్రం మనకి జై జైల్లో ఒక దోమ కుట్టిందంటే అలా అల్లరి ఆగం చేసి ఊరు వాడ ఏకం చేసి మొత్తము లేనిపోనివన్నీ చేసి లేనిపోని పో అన్నీ మనం అన్నీ ఆగడాలు చేయాలి. అయితే ఎక్కడో కాస్త ఇంత ఏదో కాస్త చెమట పట్టింది అంటే మొత్తం కాదు కాదు నాకు కూలర్ కావాలి, ఏసీ కావాలి, ఇవన్నీ కావాలి. మన ప్రాణాలే ప్రాణాలు. అట్లాగే ఆయన ఒక మహానుభావుడు నన్ను రిక్కీ చేశారు, నన్ను చంపడానికి ట్రై చేశారు, మా ఇంటి ముందు వాళ్ళిద్దరు ఇంటి అంటే వీళ్ళ ఇళ్ళ ముందు ఎవరు కూడాను ఉండకూడదనమాట. అంటే డెమోగ్రఫీ డెమోగ్రఫికల్ డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అన్నారు కదా, అట్లా వీళ్ళే ఉండాలి, గొప్ప వాళ్ళే ఉండాలి, వీళ్ళ చుట్టుపక్కల ఎవరు ఉండకూడదు. ఎవరన్నా ఉంటే కనుక వీళ్ళని హత్య చేయటానికి వాళ్ళు అక్కడ ఏదో ప్లాన్ చేస్తున్నారు, వీళ్ళు రెక్కీ చేస్తున్నారు అని ఆ మహానుభావుడు ఆయన ఒకడు చెప్పాడు, బ్లేడ్లు పెట్టి నన్ను చంపటానికి ట్రై చేస్తున్నారు. వీళ్ళ ప్రాణాలు మాత్రం చాలా చాలా సుకుమారమైనవి, ఊరికి అసలు చాలా విలువైనవి అనమాట. మన మామూలు ప్రాణాలు మాత్రం ఎంత చీఫ్ చీఫ్ మినిస్టర్ ప్రాణమైనా మాత్రం ఏం కాదు. కోడికత్తి <laughs> కోడికత్తి కోడికత్తి అని ఆ రోజున కోడికత్తి అనే ఆ రోజున హత్యా ప్రయత్నం చేసి ఎక్కడ ఎంత పటిష్టంగా చేస్తారంటే సెంట్రల్ గవర్నమెంటు ఆధీనంలో ఉండేది అది. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు పటిష్టంగా చేసింది అక్కడ అక్కడ ఒకటి తప్పించుకోవటానికి ట్రై చేశారు, అంటే హత్య చేయటానికి ప్రయత్నించిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడేమో ఒక కుర్రాడు వాడు మైనరు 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 అని చెప్పి వాడిని వాడిని తప్పించడానికి ఎట్లా ఎట్లా ట్రై చేస్తున్నారు గులకరాయి విషయంలో. అయితే పాపం గులకరాయిలు పాపం గులకరాయిలు కొడితే ఏమన్నా అవుతుందా అనే పెద్ద మహానుభావులు ఉంటారు. కానీ వీళ్ళకి మాత్రం ఒక దోమ కొడితే మాత్రము వీళ్ళకి పెద్ద పెద్ద జబ్బులు వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఈ రెండు కూడా ఏంటంటే తెలుగుదేశం వాళ్ళ కనుసన్నల్లో మెలిగే మనుషులే చేశారు. ఆ కోడికత్తి అవ్వచ్చు, ఇప్పుడు ఈ గులకరాయి కావచ్చు. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు ఈయన ఎవరైతే ఎవరు ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నాడో ఆ ఉమామహేశ్వరరావు అనే బోండా ఉమామహేశ్వరరావు అనే తన తను అబ్స్కాండింగ్ అంటున్నారు, వార్తలు వస్తున్నాయి. న్యాచురల్లీ చేసేవంతా చేసుకుంటారు పాపం వీళ్ళు. చేసుకున్న తర్వాత మళ్ళీ పోలీసులు ఎంక్వైరీలు, పోటీ పోలీసులు పోలీసులు గాలింపులు ఇవన్నీ జరుగుతున్నాయంటే మాత్రము లబోదిబోమని ముట్టుకుంటారు. చూసావా చూసావా మమ్మల్ని చూసారా జనాలు, తమ్ముళ్ళు మా మా మీద వీళ్ళు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, వీళ్ళు మా మీద నేరం నేరం మోపటానికి ట్రై చేస్తున్నారు, ఊరు వాడ యాగం చేస్తారు, యాగి చేస్తారు.
ఊరు వాడ ఏకం చేస్తారు, యాగి చేస్తారు, సరేనా? అయితే ఇప్పుడైతేనేమో ఆయన కనిపించాడు. ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వస్తాడు, దర్జాగా వస్తాడు. ఎందుకంటే మనకి కోర్టులలో మంచి పట్టున్నది, చక్కగా ఏవైనా చేసుకున్నాం. అట్లాగే వాటి ఆ కోర్టుల మూలంగానే మనం సర్వైవ్ అవుతున్నది, మన పార్టీ కావచ్చు, మనం మనం కావచ్చు, అందరం సర్వైవ్ అయిపోతున్నాం కాబట్టి ఇలా ఇలా జరుగుతున్నదనమాట. సో కోర్టులు అంటే ఏంటంటే మంచి మంచి అడ్వకేట్లు, బ్రాండెడ్ అడ్వకేట్లు ఉంటారు కదా, వాళ్ళని పెట్టుకుంటాము, తెచ్చుకుంటాము. వాడు ఎంత మనం పక్క పట్టపగలు కూలీలు చేసుకున్నా కానీ ఏం చేసుకున్నా కానీ వాళ్ళు వస్తారు, మా దేశ విదేశాల్లో నుంచి వస్తారు, వాదిస్తారు అన్నీ. కాకపోతే ఏంటంటే ఏంటో పాపం వాళ్ళు ఈ తెలుగుదేశం వాళ్ళు మాత్రం ఏంటంటే వాళ్ళనే ఊరికి అనుమానిస్తున్నారు. హర్షవర్ధను ఈటరీలో ఎయిర్పోర్ట్లో హర్షవర్ధన్ అనే అతను ఎయిర్పోర్ట్లో రెస్టారెంట్ ఉంది, అతని దగ్గర పనిచేశాడు. ఆ జనుపల్లి శ్రీనివాస్ అనే అతను మళ్ళీ కోడి కత్తితో అది పాపం అనవసరంగా చూడండి. ఆ రోజున ఠాకూర్ కూడా చెప్పాడు, ఆఖరికి డీజేపీ కూడా డీజీపీ కూడాను అసలు ఎవరు చేసింది కాదండి, సానుభూతితో చేయించుకున్నాడు ఆయన. అందుకు చదువుకుంటారు ఐపీ ఐపీఎస్లు, ఇట్లాంటి వాళ్ళు ఐపీఎస్లు ఎందుకు చదువుకుంటారో ఏంటో మరి, ఆ చదువుకే వాళ్ళు ఒక మచ్చ తెస్తారని అనిపిస్తుంది అనమాట. అతను జగన్ జగన్మోహన్ రెడ్డి అనుచరుడు, జగన్మోహన్ రెడ్డి ఫ్యాను అని చెప్పి పాపం కితాబు ఇచ్చాడు ఆ రోజునే. అట్లాగే ఈ జనుపల్లి శ్రీనివాసుని చెప్పినట్టుగానే ఇవాళ ఇతను కూడా ఇతన్ని కూడా అట్లాగే ఏదో చిన్న వాళ్ళ అమ్మ చేత కూడా చెప్పించారు. ఎందుకంటే రెండు వందల రూపాయలు ఇస్తానని ఇవ్వలేదు, కోపం వచ్చింది అంటే ఏంటంటే సభల కోసం రెండు వందలు ఇస్తున్నారు అంటే సభలు బాగా వస్తున్నాయి కదండి, బాగా వస్తున్నారు, జనాలు వస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఆ జనాలు కంటకంగా ఉంది, ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతున్నాం మనం. కాబట్టి ఏంటంటే వాళ్ళ జనాలందరూ తేబడిన జనాలు అని ఎవరో ఒకళ్ళ చేత తెప్పి చెప్పించాలన్నమాట. చెప్పిస్తే అప్పుడు మన కడుపు చల్లబడిపోతుంది అనమాట. కాబట్టి అంటే జగన్మోహన్ రెడ్డికి జనాలు వచ్చే వాళ్ళందరూ కూడాను ఇట్లాగ ఈ డబ్బులు తీసుకుని వస్తున్నారు, ఎవరికి అంత కర్మ పట్టలేదు, అంత పట్టలేదు. ఇంకో దాని గురించి మనం ఇంకొక ఇంకొక టాపిక్ ఇంకొక టాపిక్ గాను ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. సో కాబట్టి ఏంటంటే ఎలాంటి నేర ప్రవృత్తులు ఎన్ని చేసినా కానీ ఎంత ఈ నలభై సంవత్సరాలుగా వీళ్ళకి బాగా అలవాటైపోయింది. ఇప్పుడు బెడిసి కొడుతున్నాయి కాబట్టి ఏం తప్ప తట్టుకోలేకపోయి చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు పరిగెత్తి పరి పరిగెత్తి పారిపోతున్నారు పోలీసుల వైపు నుంచి. అప్పుడు కోర్టులు కోర్టులని శరణు వాళ్ళు కోర్టుల్ని శరణు వేడుతున్నారన్నమాట. మీరే రక్ష రక్షించండి ప్రభు, మేమేదో తప్పు ఏదో పొరపాటుగా జరిగిందనో పొరపాటుగా జరిగిందని ఒప్పుకోరు వాళ్ళు, మేము చేయలేదు అసలు అట్లా కాదు ఇట్లా కాదు అని. ఎందుకంటే గొప్ప గొప్ప లాయర్లు ఉంటారు. మరి ఆ సలీం అనే అడ్వకేట్ గారు కూడా పాపం ఎంతో గొప్పవాడైనా ఆ కోడికత్తిలోనూ వాదించాడు, ఈ గులకరాయిలోనూ వాదించాడు. కాబట్టి వీళ్ళందరికీ సాగి సాగిపోతుంది. ఈ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకొకసారి వస్తే ఇవన్నీ కూడాను వదిలిపోతాయి, రాష్ట్రానికి పట్టిందంతా వదిలిపోతుంది. పాపం ఈ తెలుగుదేశం కూడాను పాపం చాలా వాళ్ళు కూడా బాధపడుతున్నారు, మాకేం తెలీదు మాకేం తెలీదు అని. వాళ్ళు ఎంత తెలుసో ఎంత తెలియదో అన్నీ కూడా జనాలకి బాగా తెలుస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.